Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక విద్యార్థి అడిగిన ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఏమిటి ఆ ప్రశ్న అంటే, నా స్నేహితుడితో ఈ మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అప్పటి నుండి మేము మాట్లాడుకోవడం మానేసాం. కానీ అతన్ని చూసినప్పుడల్లా నాలో ద్వేషం, అసూయ రగులుతున్నాయి, ప్రతీకార భావం కలుగుతుంది. ఇలాంటి భావాల వల్ల నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. ఈ సమస్యకు ఏదైనా పరిష్కారం తెలియజేయండి. నిజానికి ఈ సమస్య కేవలం ఈ ఒక్క విద్యార్థిదే కాదు, మనందరిది. ఇది యూనివర్సల్ ప్రాబ్లం. పూర్వం మహామహా ఋషులు, యోగులే ఈ అసూయ నుంచి బయటపడడానికి ఎంతో శ్రమించాల్సి వచ్చింది. అలాంటిది సాధారణ మానవులైన మనం ఆత్మవిశ్లేషణ, ఆత్మ పరిశీలన ఇంకెంత చేసుకోవాలి, ఇంకెంత శ్రమించాలి, ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎదుటివారిని చూసి ఓర్వలేకపోతున్నామంటే మన మనస్సు అనే కట్టెకు అసూయ అనే నిప్పు అంటుకుందని అర్థం. ఈ అసూయ అనే నిప్పుకు ద్వేషం అనే గాలి తోడైతే ప్రతీకార జ్వాల రగులుతుంది. అసూయ ముఖ్యంగా మూడు అనర్థాలకు దారితీస్తుందని మనస్తత్వ శాస్త్రం చెబుతోంది. Jealousy widens the chasm of misunderstanding, increases hate and retaliation. అసూయ అపార్థాల అగాధాన్ని పెంచుతుంది, ద్వేష ప్రతీకార భావాలను రగులుస్తుంది. అయితే ఇతరుల పట్ల మనకు కలిగిన ద్వేష ప్రతీకార భావాల నుండి బయటపడాలంటే ఏం చేయాలి? ఒక విద్యార్థి తన తోటి మిత్రుడితో కలిగిన అపార్థాల కారణంగా అతడి పట్ల ద్వేషంతో ఎప్పుడూ రగిలిపోతూ ఉండేవాడు. దీని నుండి బయటపడే మార్గాన్ని చూపించమని భగవంతుని ప్రార్థించాడు. ఈ విద్యార్థి చేసిన తెలివైన పని ఏంటంటే భగవంతుణ్ణి ప్రార్థించాడు. మనం కూడా ఏ సమస్య వచ్చినా భగవంతుని ప్రార్థిస్తే దాని నుండి విముక్తి పొందవచ్చు. అయితే ఈ విద్యార్థి భగవంతుని ప్రార్థించాడు. భగవంతుడు ప్రత్యక్షమై, నాయనా, నీ బాధ నాకు అర్థమైంది. నేను నీకు 2 డబ్బాలు ఇస్తాను. ఇతరులు నీకు చేసిన ఉపకారాలన్నింటినీ ఒక కాగితం మీద రాసి మొదటి డబ్బాలో వేయి. ఇతరులు నీకు చేసిన అపకారాలన్నింటినీ ఇంకో కాగితం మీద రాసి రెండో డబ్బాలో వేయి. నెల రోజుల తర్వాత ఆ 2 డబ్బాలను తెరిచి చూస్తే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి అంతర్ధానమైపోయాడు. భగవంతుడు చెప్పిన ప్రకారం అతడు రోజు ఆ డబ్బాల్లో చీటీలను రాసి వేస్తూ ఉండేవాడు.
నెల రోజుల తర్వాత ఆ డబ్బాలను తెరిచి చూస్తే మొదటి డబ్బా నిండుగా ఉంది, రెండో డబ్బా ఖాళీగా ఉంది. మొదటి డబ్బా అంటే ఉపకారాలు చేసినవాడు చీటీలు, రెండో డబ్బా అంటే అపకారాలు చేసినవాడు చీటీలు. నిజానికి అతడు రెండో డబ్బాలోనే ఎక్కువ చీటీలు వేశాడు. ఇలా జరగడానికి కారణం ఏమిటో తెలుసుకుందామని రెండు డబ్బాలు తెరిచి చూశాడు. మొదటి డబ్బా బాగానే ఉంది, కానీ రెండో డబ్బా కింద రంధ్రం ఉంది. అందువల్ల దానిలో వేసిన చీటీల్లో ఒక్కటి కూడా లేదు. అప్పుడు అతనికి అర్థమైంది. ఏమిటి అర్థమైంది? ఇతరులు మనకు చేసిన ఉపకారాలను గుర్తుంచుకోవాలి, అపకారాలను మర్చిపోవాలి. ఇతరులు మనకు చేసిన అపకారాలకు, అవమానాలకు, విమర్శలకు కలత చెందకుండా ఉండగలగడం నిజంగా అంత సులభమైన పనేం కాదు. కానీ అలా ఉండగలగాలంటే ముందు మన మంచితనం మీద, మన ప్రతిభ మీద, మన ఆలోచనల మీద, భావాల మీద మనకు విశ్వాసం ఉండాలి. అసూయ ద్వేషాలు కలగడానికి కారణం ఇతరులతో పోల్చుకుంటూ మనల్ని మనం తక్కువగా భావించుకుంటూ ఆత్మన్యూన్యతకు గురి కావడం వల్ల. ఇదే అసలు కారణం. ఎప్పుడు ఇతరులతో పోల్చుకుంటాం అని మనం ఆత్మన్యూనతకు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనలో పెరుగుతూ ఉంటుంది. జీవితంలో మనం అనుకున్నట్లు ఇతరులు చేయకపోయినా, ఇతరులు చెప్పినవి మనకు నచ్చకపోయినా అభిప్రాయ భేదాలు, అపార్థాలు, కోపతాపాలు ఇవన్నీ మొదలవుతాయి. ఇలా ప్రతి చిన్న విషయాన్ని మనసులో పెట్టుకొని మదనపడినా, ప్రతిదాన్ని భూతద్దంలో చూసి ఆవేశపడినా మనం ఎవరితోనూ కలిసిమెలిసి జీవించలేం, సంతోషంగా ఉండలేం, ప్రశాంతంగా అస్సలు ఉండలేం. అందుకే ఒక మహామేధావి ఇలా అంటాడు, if you leave petty things as petty, your life will be pretty. Instead, if you see petty things as pretty, then your life will become petty. ప్రాధాన్యం లేని విషయాలను పట్టించుకోకుండా ఉంటే జీవితం ఆనందమయంగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా ఊహించుకొని బాధపడితే జీవితం అంతా దుఃఖమయంగా మారిపోతుంది. ఈ సత్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఇతరుల లోటుపాట్లను లెక్కించడంలో సమయాన్ని వెచ్చించకుండా ముందు మనలోని ఎలాంటి లోపాలు ఉన్నాయి, మనలోని ఎలాంటి దోషాలు ఉన్నాయి, వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అందుకు కబీర్ దాస్ సూచన మనకు చాలా ఉపయోగపడుతుంది. ఆయన ఏమన్నారంటే, నా తప్పులను సరిదిద్దుకోవడానికే నాకు సమయం సరిపోవడం లేదు, ఇక ఇతరుల తప్పులను వెతకడానికి నాకెక్కడ సమయం ఉంది అని. ఇది ఎంతో మన నిత్య జీవితంలో ఇది ఆచరించగలిగితే నిజంగా మనశ్శాంతి తప్పకుండా లభిస్తుంది. శారదమ్మ చెప్పింది కూడా ఇదే, ఇతరుల దోషాలని చూడకు, నీ దోషాలను నీవు తెలుసుకొని సరిదిద్దుకో అని.
అదే మాటలను ఇక్కడ కబీర్ దాస్ కూడా చెప్తున్నారు. మనలో ఎన్నో లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోవడానికే ఈ జీవితం సరిపోదు. అలాంటిది ఇంకొకరి కోసం ఎందుకు ఆలోచించాలి? ఈ సంత పురుషులు చెప్పినటువంటి ఈ సూచన మనం ఆచరిస్తే ఈ అసూయ ఉండదు, రాగం ఉండదు, ద్వేషం ఉండదు, క్రోధం ఉండదు. ఈ అవలక్షణాలు, అసుర లక్షణాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఇతరుల గురించిన చెడు అభిప్రాయాలను మనసులో పెట్టుకోకుండా ఉండడం, ప్రాధాన్యం లేని విషయాలను తలుచుకొని మదన పడకుండా ఉండడం, మనలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించడం. ఇవి మన జీవితంలో ఏ కొంచెమైనా ఆచరించగలిగితే అసూయ ద్వేషాలు ఉండవు, పగలు ప్రతీకారాలు ఉండవు, జీవితాంతం ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకొని ఆచరించగలిగితే మన జీవితం ధన్యం అవుతుంది. అందుకు ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం.